Good morning friends. కర్మ అంటే ఏంది ఏంది ఏం చేయకపోయినా ఏం చేయకుండా కూర్చుంటే ఎలా జరిగిద్ది, ఇలాగే ఉంటే ఎలా అని చెప్పి అందరూ అంటుంటారు కదా. మన టైం బ్యాడ్గా నడిచినప్పుడు మనం ఏం చేసినా అది రాంగ్ రూట్లో వెళ్తుంది. ఇప్పుడు బలవంతులు ధనవంతులు చాలామంది కూడా వాళ్ళకి వాళ్ళకు అనుకూలంగా అధికారం ఉన్నప్పుడు పర్మిషన్లు తెచ్చుకొని బిల్డింగ్స్ కట్టుకుంటారు. అది చూసి ఏముందిలే ఏముందని ఇంక అందరూ ఇంక అదే దారిని నడుస్తారు. మనకి ముందు వాళ్ళు చూపించిన దారే కదా. ఒక్కప్పుడప్పుడు దేవుడు కన్ను తెరుస్తాడు వినాయకుడు పాలు తాగినట్టుగా. ఇది రైటో రాంగో తెలియదు కానీ మనకు ఒక బిల్డింగ్ ఒక అపార్ట్మెంట్ కట్టాలంటే ఎంతో కష్టం, సంవత్సరాలు పట్టిద్ది. ఒక మనం కనిపెట్టిన యంత్రం, మానవుడు కనిపెట్టిన యంత్రం ఒక పొక్కులైనతో అట్ట దడితే ఒక నాలుగు గంటల్లో బిల్డింగ్లు కూలిపోతున్నాయి. కోట్ల రూపాయలు ఖరీదు చేసే బిల్డింగ్లు. అంటే ఇది వాళ్ళ తప్ప వీళ్ళ తప్ప అని కాదు, దీన్నే కర్మ అంటారు. కర్మ అన్నప్పుడు ధనవంతుడు బలవంతుడు ఎవడమైనా అనుభవించాల్సిందే. సునామీలు వచ్చినప్పుడు పేదవాడు చచ్చిపోతాడు, ధనవంతుడు చచ్చిపోతాడు. అలాగే ఇలాంటి ఉపద్రవాలు అప్పుడప్పుడు కాలంలో వస్తూ ఉంటాయి. అంది ఇది దీన్నే కర్మ అంటారు. మనం ఎంత చేసుకున్నా, ఎంత చేసినా, ఎంత పరిగెత్తినా ఒక టైంలో మన ఆశలన్నీ అడియాశలు అయిపోతాయి. కానీ మనం అన్ని అను అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కూడా మనం ప్రతి ఒక్కరు కూడా కర్మానుసారంగా నడుస్తుంది అనుకునే భావంతో పోతే కష్టాన్ని నష్టాన్ని అన్నింటి తట్టుకొని నిలబడతాం. మనది ఇక్కడ ఏది శాశ్వతం కాదని ఒక మాట కానీ తెలుసుకున్నట్టయితే అందరం సంతోషంగా హ్యాపీగానే ఉంటాం. కానీ అంతా మనదే అనుకోవటమే తప్పు.